అసెంబ్లీకి సంబంధించి ఈ పక్కన పెడితే లోక్సభ సభ్యుల యొక్క, అంటే జగన్మోహన్ రెడ్డి లోక్సభకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి ఆ అభ్యర్థుల్ని ప్రకటిస్తూ వెళ్తున్నాడు. తెలుగుదేశం పార్టీ పదమూడు మంది కూటమికి సంబంధించిన అభ్యర్థులు లిస్ట్ ఒకటి బయటకు వచ్చింది సార్. ఆ లిస్ట్ చూ దాని మీద మీ కామెంట్ ఏంటంటే, అంటే అది ఒరిజినల్ లిస్ట్ ఏనంటారా లేకపోతే సంథింగ్ అది చూస్తే నిజంగా గెలిచే అభ్యర్థులు చాలా బల బలమైన అభ్యర్థులు ఉన్నారు దాన్ని.
పద పదమూడు మందిలో పదకొండు మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇద్దరు జనసేనలను ప్రకటించడం కూడా జరిగింది.
ఇద్దరు జనసేన పార్టీ. అవునండి.
ఆ స్థానాలు వాళ్ళకే అని చెప్పని ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాట. అసలు ఎలా ఉంటుంది ఈ బయటకు వస్తే అని చెప్పని వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు.
ఒక ట్రైల్, ఒక టీజర్ లాగా.
ఒక ప్రయత్నం చేశారు. ఇప్పుడు వీళ్ళు చేసినందువల్ల ప్రజల్లో కూడా వాళ్ళ ఒకటండి, ఈరోజు ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు అంటే వాళ్ళకి కనపడేది సైకిల్ గుర్తు లేదంటే గ్లాస్ గుర్తు.
ఓకే. గుడ్. ఇంకా మిగతా ఏం కనిపించదు, ఇంకా మిగతా అన్ని అవుట్ ఫోకస్లో ఉంటాయి.
మిగిలి మిగిలిన ఆలోచన వాళ్ళు ఏం చేయట్లేదు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే రాజకీయాల్లో ఐదు సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉండి పోరాడింది మేము, మా స్థానం వాళ్ళకి ఇస్తారని చెప్పని నాయకులు కోపం ఉండొచ్చు. కానీ త్యాగం చేయాల్సి తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఇప్పుడు ఉన్న స్థానాలు వాళ్ళయ్యే కదా.
ఓకే.
జనసేన పార్టీకి ప్రత్యేకంగా ఒకే ఒక శాసనసభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఇరవై మూడు శాసనసభ్యులు ఉన్నారు. దాంట్లో మూడో నాలుగో వాళ్ళ కేటాయిస్తున్నారన్న సంగతి తెలుస్తూ ఉంది. అంటే త్యాగం చేయాల్సింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
అవును.
దానికి నాయకులు కూడా దాన్ని వాళ్ళని పిలిచి నొచ్చగొట్టుకోవాల్సిన బాధ్యత చంద్ర చంద్రబాబు గారి మీద ఉంటుంది.
ఓకే.
ప్రజలు నన్ను గెలిపిస్తారనే అతి విశ్వాసం కూడా వీళ్ళకి పనికిరాదు. క్షేత్రస్థాయిలో ఇలాంటి లొకలొకలు లేకుండా వాళ్ళని కూర్చోబెట్టుకొని రేపు పొద్దున్న భవిష్యత్తులో అధికారం ఎటు వస్తాం కాబట్టి వాళ్ళకి ఏం న్యాయం చెబుతామని చెప్పి. కాకపోతే ఇక్కడ జరుగుతున్న మంచి పరిణామం ఏంటంటే ఎవరికాళ్ళు ప్రకటించకుండా ఇద్దరు కలిసి ఆ అభ్యర్థుల్ని ఇద్దరు ఆమోదంతో ప్రకటిస్తున్నారు. అది మాత్రం మంచి పరిణామం, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
మంచి పని. ఓకే.
ఇప్పుడు ఈ ప్రకటించిన రెండు స్థానాలు వాళ్ళవే. ఇందుట్లో బాలశౌరి గారిది నిర్ణయం అనుమానమే లేదు, మచిలీపట్నం.
మచిలీపట్నం మచిలీపట్నం
దాని మీద కొంచెం వివాదం ఉండా కూడా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి అతనికి ఇచ్చారు కాబట్టి ఆమోదం తెలిపేశారు అతనికి.
ఓకే.
అలాగే కాకినాడ.
కాకినాడ.
కాబట్టి ఈ ఇప్పుడు ప్రకటించిన పేర్లు బయటకు వచ్చినట్లు అందుట్లో ఎవరిని తొలగించాల్సిన అవసరం లేదు.
అవును.
అందరూ బలమైన అభ్యర్థులు.
స్ట్రా బలమైన అభ్యర్థులు.
అందుట్లో బీసీలకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి నిస్సందేహంగా దాని ప్రభావం బాగానే ఉంటుంది. అది వీళ్ళు ఇప్పటి వరకు ప్రకటించింది మాత్రం మంచి పరిణామం అని చెప్పేది మనం భావించాలి.
ఎవరైతే కేశినేని నాని చంద్రబాబుతో విభేదించి అట్టహాసంగా వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో జగన్ గారిని కలిశారు. దాంతోపాటు కేశినేని నాని గారికి కూడా ఇంకా టికెట్ కన్ఫర్మ్ కాలేదు. ఇంకా బీజే ఇంకా వైసీపీ పార్టీ దీని గురించి ఆలోచిస్తుంది. అంటే ఇంకెవరన్నా, అంటే ఆయన కాకుండా ఇంకెవరన్నా ఈయనకి ఒక వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. అంటే వేరే వాళ్ళని తీసుకునే అవకాశం ఉందా ఆ సీట్?
అంటే అంటే ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే కేశినేని నాని గారి కంటే బలవంతులు ఎవరన్నా వస్తే ఈయన పక్కన పెడతారు, అందుట్లో సందేహం ఏం లేదు.
సందేహం లేదు.
ఆయన క్రీడల్లో ఆరితేరిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు సహజంగా ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఆయన మీద ఉన్న వ్యతిరేకతని శాసనసభ్యుల మీద, లోక్సభ సభ్యుల మీద మళ్లించడానికి ఇలా స్థానభ్రంశం చేస్తున్నాడే తప్ప ఆ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత శాసనసభ్యుల మీద ఉంది, నా మీద కాదని చెప్పుకోవడానికి అతను ప్రయత్నం చేయడం కోసమే వాళ్ళని అటు ఇటు మారుస్తూ ఉన్నారు.
ఇవన్నీ చేస్తున్నాడు. ఓకే.
ఆ మార్చే క్రమంలో కొంతమంది ప ఎన్నికలకు దూరంగా ఉండాలని భావిస్తున్నారు. మనం నిన్న చూసాము, తిరుపతికి లోక్సభ సభ్యుడిగా ప్రకటించినటువంటి ఆదిమూలం గారు వెళ్ళి లోకేష్ బాబు గారిని కలవటం, మరి జయరామ్ గారు చరవాణిని ఆపేసుకొని ఎవరికి అందుబాటులో లేకపోవటం, ఇలా చూస్తూ ఉంటే ఇప్పుడు మరి అంటే నాకు అర్థం కానిది ఏంటంటే ఒకటే విషయం అండి, నరసరావుపేటకి అనిల్ యాదవ్ గారిని ప్రకటించడం, అనిల్ కుమార్ యాదవ్ గారిని ప్రకటించడం జరిగింది.
అవునండి, కల కలవటం. అవును.
అంటే నరసరావుపేటలో ఉన్నటువంటి సామాజికంగా ఉన్నటువంటి యాదవ్ వర్గానికి సంబంధించి బీసీ వర్గాలను ఆకట్టుకోవడం కోసం ఆయన తీసుకొచ్చారని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి, బీసీకి పెద్దపేట వేశామని చెప్పని వైసీపీ వాళ్ళు చెబుతున్నటువంటి వాదన.
అవును, వాదన.
అంటే చంద్రయ్య యాదవ్ గారిని గొంతు కోసి అతి కిరాతకంగా ఒక యాదవ్ని గొంతు కోసి
ఇన్నోడు ఎన్ని రోజులు పార్టీ కోసం పనిచేశాడు,
ఆయన్ని జై జగన్ అనమంటే లేదు జై చంద్రబాబు నాయుడు అన్నారని నిర్దాక్షిణ్యంగా గొంతు కోసి చంపితే, ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని తీసుకొచ్చి పల్నాడు ప్రాంతంలో మీరు నిలబెడితే జ జనాలు ఆస్వాదిస్తారా, ఆమోదిస్తారా?
మ్యాచ్ అయిపోద్దా? కరెక్ట్. ఆమోదిస్తా, ఆహ్వానించరు. అవును.
ఇప్పుడు వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, భ్రమలు కల్పిస్తానే ఉన్నారు. అతను కులాలతోటి ప్రజలతోటి చెడుగుడు ఆడుకుంటున్నాడు. దానికి ప్రజలే సరైన విధంగా స్పందిస్తారు, అందుట్లో అనుమానమే లేదు.
సార్
జరిగే క్రమాలన్నీ ఏ ఏ వర్గాలు ఇప్పుడు అతను ఏదైతే చెప్పుకుంటున్నాడో ఆ వర్గాలన్నిటి మీద ఎక్కువగా దాడులు జరిగింది, ఎక్కువ ఇబ్బంది పడింది ఈ ఐదు సంవత్సరాల్లోనే.
సార్
గతంలో ఈ ఆ వర్గాలు ఎప్పుడు కూడా ఇంత దాడులు ఎప్పుడు ఎదుర్కోలేదు వాళ్ళు.
ఓకే.
కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈయనేదో అభ్యర్థులను కొంతమందిని ప్రకటించారని ఇక్కడ చూడండి మీరు, ఈ మార్పులు చేర్పులు జరిగిన దాంట్లో ఎక్కువ మంది ఈ వర్గాల వారి యొక్క స్థానాలే మార్చుకుంటా ఉన్నాడే తప్ప ఆ ఐదుగురికి సంబంధించి వాళ్ళకి సంబంధించి వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి కదలనివ్వలేదు.
ఎవరిని కదలని కూడా కదల్చలేదు. అవును
ఇంకా ఇంకా కొంతమందిని తీసుకొచ్చేసి జొప్పిస్తున్నాడు వీళ్ళ స్థానాల్లో.
అవును.
దీన్ని బట్టి అర్థం చేసుకుంటున్నారు వాళ్ళు, ఏదో మమ్మల్ని ఏదో బకరాలు చేయటం కోసం ఆయన ఏదో ప్రయత్నిస్తున్నాడు కానీ మాకు తెలియదా ఏంటి ఏమేమి జరుగుతుందో రాష్ట్రాల్లో. కాబట్టి ప్రజలు చాలా కృతనిశ్చయంతో ఉన్నారండి. ఎలాంటి అవకాశం కూడా ఇవ్వకూడదని, తిరిగి మళ్ళీ బలం పుంజుకునే స్థానాలు కూడా వాళ్ళకి ఇవ్వకూడదని, కనీసం ప్రతిపక్ష స్థాయి కూడా రాకుండా చేయాలని చెప్పని ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చున్నారు. రాధాకృష్ణ గారు, ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
సార్
చాలా విఘ్నులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, దానికి తగ్గ విధంగానే అట్టు పెట్టమ్మ కట్టున్నారు పెట్టమన్నట్టు వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చున్నారు.
ప్రజలు వచ్చున్నారు.
కాబట్టి నిస్సందేహంగానే వాళ్ళ అభిప్రాయాలని ఓటనే ఆయుధం ద్వారా వాళ్ళు చూపిస్తారు.
ఓకే సార్, ఇంకొకటి కూడా సార్, ఒంగోలుకు సంబంధించి ప్రకంపనలు వస్తున్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి ఏదైతే ఉన్నారో అధిష్టానం, వైసీపీ అధిష్టానానికి ఎదురు తిరిగారు. వాళ్ళు చెప్పిన దానికి ఆయన మా మాట్లాడతలేదు, ఆయన కూడా tdp వైపు చూస్తున్నారు అనేది అంది. దీన్ని ఏదైతే డైరెక్ట్గానే మాట్లాడుతున్నారు, మనం వింటూనే ఉన్నాము. ఏదైనా ఇది జరిగితే నిజంగా వైసీపీకి ఒక గట్టి దెబ్బని అనుకోవచ్చా?
వైసీపీకి దెబ్బే ఆయన పార్టీ నుంచి రావటం, బయటికి వైదొలగటం అనేది వైసీపీకి దెబ్బే. కానీ తెలుగుదేశం పార్టీతో కలిసినందువల్ల, తెలుగుదేశం పార్టీ రేపొద్దున శాసనసభ్యుడు అయినందువల్ల తెలుగుదేశం పార్టీ జరిగే ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు నిన్నటిదాకా ఆయన ఇప్పటి వరకు కా రాజశేఖర రెడ్డి గారి మనిషి, తర్వాత జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మనిషి, మంత్రి, అక్కడ శాసనసభ్యులు ఒంగోలుకి, ఒక రకంగా జిల్లాని శాసించిన వ్యక్తి.
జగన్మోహన్ రెడ్డి గారి మనిషి.
మరి అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీ మారాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీకి నిస్సందేహంగా దెబ్బే.
ఓకే
కానీ ఆయన ఈ పార్టీలోకి వచ్చినందువల్ల పార్టీ శ్రేణులు ఎంతమంది స్వాగతిస్తారు, ఆయన ఎంతమంది సహకరిస్తారని కూడా ఆలోచించుకోవాలి.
ఓకే
అదే కనుక ఒక సంవత్సరం ముందే కనుక ఆ రోజుల్లోనే ఆయన మీద మంత్రిని తీసేసినప్పుడు ఆదిమూలపు సురేష్ గారిని కొనసాగించిన సందర్భంలో బయటకు వచ్చి ఆయన మాట్లాడిన మాటల ప్రకారం ఆ రోజు వైదొలిగినట్టయితే ఈరోజు ఆయనకి ఒక విలువ ఉంటూ ఉండేది.
కొంచెం విలువ ఉండేది,
ఇప్పుడు దాకా ఆయన స్థానం కోసం కొట్లాడి, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పని భావించేసి ఆయన ఉంటే నేను ఉంటానని చెప్పి ఆయన మాట్లాడినందువల్ల రెండు రెండింటికి చెడ్డ రేవడయ్యాడు ఆయన.
ఇప్పుడు లేకపోయేతలకే. ఓకే
ఏ పార్టీ వాళ్ళు కూడా అంటే ఆయనకి ఇస్తే అటే ఉంటాడు కదా, ఇప్పుడు మన దగ్గరికి ఎందుకు వస్తున్నాడు అనే భావన ఇళ్లలో కలుగుతూ ఉంది.
ఓకే
నన్ను బెదిరిస్తాడా ఇతను అనే అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
ఓకే
కాబట్టి ఈరోజు వాళ్ళు నిర్మోహమాటంగా వద్దు నాయన, నువ్వు ఉంటే ఉండి వెళ్తే వెళ్ళిపో, నువ్వు చెప్పిన మాటలు మేము వినం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మేము నియమిస్తున్నామని చెప్పని చెప్పడం కూడా జరిగింది. అప్పుడే మొదలైంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి చిత్రపటాలను చేసుకుంటూ వస్తున్నారు కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి.
అవును,
అంటే ఇక ఈ కొంతమంది అంటాం ఏంటంటే జనసేన పార్టీలో చేరి తెలుగుదేశానికి అవకాశం ఉండకపోవచ్చు, జనసేన పార్టీలో చేరి పొత్తుల్లో భాగంగా తీసుకుంటారని చెప్పని భావిస్తూ ఉన్నారు.
అదే సార్, ఆ అవకాశం కూడా నాకు తెలిసి ఉండకపోవచ్చు.
చూడాలి, అది ఎంతో కొంత అవకాశం ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీతోనైతే అవకాశం ఉండకపోవచ్చు, కానీ జనసేన పార్టీలో చేరడానికి ఏదైనా అవకాశం ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ఒక మంత్రి గారు వచ్చి వాళ్ళ పార్టీలో చేరితే వాళ్ళు దాన్ని స్వాగతిస్తారని అయితే నేను భావిస్తాను.
భావిస్తున్నారు.